అస్మిత పరిగెత్తుకుంటూ గుడి లోపలికి వస్తుంది. ఏయ్ అన్నీ రెడీ అయిపోయాయి కదా, ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి కదా అని అస్మిత అడుగుతూ ఉంటే, అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయే, అదిగో పంతులు గారు కూడా రెడీగా ఉన్నారు, కాకపోతే నిన్ను చేసుకోబోయేవాడే ఆ శౌర్యనే వస్తాడో లేదో అర్థం కావట్లేదు అని అంటే, ప్లాన్ నువ్వు వేసుంటే భయపడాలి కానీ ప్లాన్ వేసింది ఎవరు, నేను క నేను కదా, అస్సలు భయపడాల్సిన అవసరం లేదు, డౌట్ పడని అవసరం లేదు, ఖచ్చితంగా శౌర్య వస్తూ ఉంటాడు అని అస్మిత అంటూ ఉంటుంది. పంతులు గారు మీరు కానివ్వండి, మంత్రాలు కూడా చదవండి అని, నేను ఎటువైపు కూర్చోవాలి, ఇటా అటా అని అస్మిత అడుగుతుంటుంది. అదిగోనమ్మా అక్కడ కూర్చో అని పంతులు గారు ఆ మంత్రాలు చదవటం మొదలు పెడుతుంటారు. పెళ్లి మండపంలో రఘురామ్తో సహా పద్మ వాళ్ళందరూ జానకి రామలక్ష్మిని తీసుకువస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఏమండి అసలు మా వదిన రామలక్ష్మిని తీసుకువస్తుందంటారా అని అడగడంతో, ఏమే అసలు జానకమ్మ రామలక్ష్మినే తీసుకువెళ్ళలేదు, దాచిపెట్టలేదని మేమందరం మాట్లాడుతుంటే నువ్వేంటే ఏకంగా తీసుకువస్తుందా లేదా అని డౌట్ పడుతున్నావు, నువ్వేం మనిషివే అని వెంకట్రావు అరుస్తూ ఉంటాడు. అయినా కూడా మా అన్నయ్య చెప్పిన తర్వాత నేను నమ్మకుండా ఎలా ఉంటానండి, ఖచ్చితంగా రామాని మా జానకి వదినే దాచిపెట్టి ఉంటుంది, తీసుకువస్తుందిలేండి అని పద్మ అంటూ ఉంటుంది. అన్నట్లు మీరందరూ రామలక్ష్మి మాత్రమే కనపడట్లేదని భూతద్దంలో పెట్టి చూస్తున్నారే కానీ రామలక్ష్మి కనపడని దగ్గర నుంచి పార్వతికి కూడా కనిపించట్లేదు, నాకు తెలిసి పార్వతిని కూడా వాళ్ళే దాచిపెట్టి ఉంటారు అని పద్మ అంటే, ఓసిని నువ్వు నీ నోరు తగులయ్యా, ఏం మాట్లాడుతున్నావే, ఇప్పటికే రామలక్ష్మి నిందని జానకమ్మ మీద వేశారు, ఇప్పుడు మళ్ళీ తిరి దీనిని కూడా ఆమె మీద తోడే తోయాలని ప్రయత్నిస్తున్నావా? నువ్వు ఇలా మాట్లాడటం మొదలుపెట్టావనుకో జానకమ్మ ఆద్యతో పాటే పక్కనే ఉన్న మన పుత్రరత్నాన్ని కూడా ఆ రాళ్ళు తగులుతాయే, అది గుర్తుపెట్టుకొని మాట్లాడవే, కాస్త నోరు మూసుకుంటావా అని వెంకట్రావు అరుస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీను రావడం చూసి, నా పుత్రరత్నానికి వందేళ్లే, అదిగో వస్తున్నాడు చూడు, ఆద్యతాలే గట్టిదే గట్టిది అని వెంకట్రావు అంటాడు. రే శ్రీను, ఏంట్రా నువ్వు మాత్రమే వస్తున్నావు, రామలక్ష్మి ఎక్కడా అని బామ్మ అడగడంతో, రామలక్ష్మి గురించే మాట్లాడదామని వచ్చాను బామ్మ అని నేరుగా శ్రీను రఘురాం కాళ్ళ దగ్గర మోకరిల్లుతాడు. మామయ్య, రామలక్ష్మి కనిపించట్లేదు, అందుకు కారణం మేమేనని మీరు చెప్తున్నారు. రామలక్ష్మి కనపడక అత్తయ్య కూడా చాలా బాధపడుతూ వెతకటానికి వెళ్ళింది. రామలక్ష్మి కనపడకపోవటానికి మాకు ఎటువంటి సంబంధం లేదు, మేమే రామాని మాయం చేశామని మీరు అంటున్నారు. రామలక్ష్మికి అక్కడ ఇంకే అపాయం వస్తుందో అని అత్తయ్య చాలా బాధపడుతూ ఉన్నారు, ఏడుస్తున్నారు మామయ్య, అర్థం చేసుకోండి అని శ్రీను చెప్తూ ఉంటే, పద్మ, చెక్కపెట్టెలో రామలక్ష్మిని తీసుకువెళ్ళటం నా కళ్ళతో నేను చూశాను, అందుకు ప్రత్యక్ష సాక్షిని నేనే. మరి నా నిజాన్ని నా నోటితోనే అబద్ధం చేయిద్దామని వీళ్ళు చూ చూడు ఎలా మాట్లాడుతున్నారో చెప్పు పద్మ అని రఘురామ్ అంటాడు. రేయ్ లేరా, లే లే, వెళ్ళి రామలక్ష్మిని తీసుకురా, మా అన్నయ్యకే నువ్వు ఎదురు చెప్తావా, ఎదురు మాట్లాడతావా, మర్యాదగా రామలక్ష్మిని తీసుకురండి అని పద్మ అరుస్తూ ఉంటుంది. అమ్మ నువ్వు ఆగమ్మా అని శ్రీను అంటూ ఉంటాడు. వెళ్ళరా అని పద్మ శ్రీనుని లాగిపడేస్తూ ఉంటే, అమ్మ నేను చెప్పేది విను మామయ్య, దైవ ప్రమాణంగా చెప్తున్నాను, రామలక్ష్మికి మాకు ఎటువంటి సంబంధం లేదు, రామాని మేము మాయం చేయలేదు, దైవ సాక్షిగా చెప్తున్నా కూడా అర్థం చేసుకోరేంటి మామయ్య అని శ్రీను ప్రశ్నిస్తూ ఉంటాడు.
రేయ్, నీకు తెలియకపోయినా ఆవిడకి ఆద్యకి తెలిసే ఉంటుంది. ఎందుకురా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? తప్పు వాళ్ళు చేసి తెలివిగా నిన్ను ఇక్కడికి పంపించారు, నిన్ను ఇరికిద్దామని ప్రయత్నిస్తున్నారు. మరి వాళ్ళకేమీ తెలియకపోతే వాళ్ళే వచ్చి చెప్పాలి కదా, నిన్నెందుకు పంపించారు అని పద్మ ప్రశ్నిస్తూ ఉంటుంది. అమ్మా, అందరూ ఇక్కడికి వస్తే రామలక్ష్మిని వెతకడం ఎలాగమ్మా? అందుకే వాళ్ళు ఊరి వైపు వెతకటానికి వెళ్ళారు, రఘు ఇక్కడ నన్ను ఇక్కడ వెతకడానికి పంపించారు అని శ్రీను చెప్తూ ఉంటాడు. అత్తయ్య ఈ పెళ్ళి ఆపాలని కూడా ప్రయత్నించటం లేదు, మామయ్యతో కలిసి కన్యాదానం చేయాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుందమ్మా అత్తయ్య అని శ్రీను అంటే, మరి ఈ పెళ్ళి ఆగిపోవాలి ఆపేయాలి అని ఇంటి దగ్గర అడుగడుగునా అలా ఎందుకు అడ్డుపడింది అని బామ్మ అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. అయ్యో నానమ్మ, అప్పుడు శౌర్య మంచివాడు కాదనుకుంది, కానీ ఇప్పుడు శౌర్య మంచివాడని అత్తయ్యకి నిజం తెలిసింది, అందుకే ఈ పెళ్లి జరగాలని కోరుకుంటుంది అని శ్రీను అంటూ ఉంటే, ఇలా పొంతలేని సమాధానాలు చెప్తే ఎవర్రా నీ మాటలు నమ్ముతారు అని బామ్మ అరుస్తూ ఉంటుంది. అది చెప్పిన మాటలు ఇక్కడికి వచ్చి నువ్వు చెప్పటం కాదు, నువ్వే వెళ్ళి ఆ జానకికి చెప్పు, రామలక్ష్మిని గనుక ముహూర్తం సమయానికి తీసుకురాకపోతే నా కొడుకు ప్రాణాలు వదిలేస్తాడని చెప్పు, పరువా ప్రాణమా అని పట్టు పట్టు పట్టుకుంటున్నాడు నా కొడుకు, రామలక్ష్మి రాకపోతే నా కొడుకు ప్రాణాలు వదిలేస్తాడు అని బామ్మ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. పెళ్లి జరిగితే ఇంటికి, ఆగితే కాటికి అని మాట్లాడుతున్నాడు నా కొడుకు అని బామ్మ ఏడుస్తూ ఉంటే, వెళ్ళరా వెళ్ళు అని బామ్మ శ్రీనుని మళ్ళీ తోసిపడేస్తుంది. అయితే శ్రీను అంతే స్పీడ్గా మళ్ళీ రఘురాం దగ్గరికి వచ్చి, మామయ్య మామయ్య ఇలాంటి నిర్ణయం తీసుకోవటం ఏంటి మామయ్య, ఆలోచించండి మామయ్య, రామ ఎక్కడ ఉందో తెలియదు మామయ్య అని శ్రీను వేడుకుంటూ ఉంటాడు. రఘురాం శ్రీను చేతిని విదిలించేసుకొని, పచ్చని పందిట్లో నా చేతికి రక్తం అంటనివ్వకుండా ఉంటేనే మంచిది బావగారు అని చెప్తూ ఉంటాడు. రే శ్రీను ఇలా రారా ఇలా రా అని వెంకట్రావు బలవంతంగా శ్రీనుని లాక్కు వెళ్తూ ఉంటాడు. మామయ్య నేను చెప్పేది వినండి మామయ్య అని శ్రీను అంటూ ఉన్నా కూడా వెంకట్రావు లాక్కు వెళ్తూ ఉంటాడు. ప్రభాస్ ఫ్రెండ్ ఇదంతా దూరంగా చూస్తూ వింటూ గమనించుకుంటూ ఉంటాడు. వెంకట్రావు శ్రీనుని బయటకు లాక్కు వెళ్ళి, ఒరేయ్ నాన్న నాకైనా నిజం చెప్పరా, ఏదో ఒకటి మేనేజ్ చేస్తాను, రామలక్ష్మిని ఎక్కడ దాచారు అని అడుగుతూ ఉంటే, అయ్యో నాన్న రామలక్ష్మిని మేము దాచలేదని చెప్తుంటే నువ్వు కూడా నమ్మవేంటి అని శ్రీను అంటాడు. కానీ మీ మామయ్య చెప్తున్నారు కదరా చెక్కపెట్టెలో తీసుకువెళ్లారని అని అంటే, అయ్యో నాన్న రామలక్ష్మిని దాయలేదు నాన్న, నిజం నాన్న, నీ మీద ఒట్టు నాన్న అని శ్రీను వెంకట్రావు మీద ఒట్టు వేసి మరీ చెప్తూ ఉంటాడు. నా మీద ఒట్టు వేశావంటే ఇది అబద్ధమే కదా, రామాని దాచావు కదా అని అంటే, అయ్యో నాన్న నా చెక్కపెట్టెలో తీసుకువెళ్ళింది రామాని కాదు నాన్న అని శ్రీను అంటాడు. ప్రభాస్ దూరం నుంచి వింటూ ఉంటాడు. ఏంటి చెక్కపెట్టెలో రామాని తీసుకువెళ్ళలేదా, మరి చెక్కపెట్టెలో తీసుకువెళ్ళింది ఏంటి అని అడగడంతో, మేము చెక్కపెట్టెలో పార్వతత్తయ్యను దాచి తీసుకువెళ్ళాము అని శ్రీను చెప్తాడు. ఏంటి పార్వతిని దాచిపెట్టారా, ఎందుకురా అని వెంకట్రావు ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎందుకంటావేంటి నాన్న, ఇప్పుడు పార్వతత్తయ్య ఉంది అంటే అత్తయ్య మామయ్య కలిసి రామలక్ష్మికి కన్యాదానం చేయాలని అక్కడ మామయ్య ఏమో శివరాం మామయ్య పార్వతత్తయ్యల చేత కన్యాదానం చేయిస్తానని చెప్పాడు. వాళ్ళు కన్యాదానం చేయకుండా అత్తయ్య మామయ్య చేయటానికే మేము ఈ ప్లాన్ వేశాము. మేము దాచిపెట్టింది పార్వతీ అత్తయ్యను మాత్రమే, రామ ఎక్కడుందో మాకు తెలియదు అని శ్రీను నిజం చెప్పేస్తాడు. రే నువ్వు చెప్తుంది వింటుంటే ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదురా, తల తిరిగిపోతోందిరా అని వెంకట్రావు అంటుంటే, ఇది ఎక్కడ చెప్తే కొంప తగలడిపోతుందో నేను అక్కడ చిచ్చు పెడతాను కదా, నేను ఈ నిజం తెలుసుకున్నాను కదా అని ప్రభాస్ అనుకుంటూ ఉంటాడు. వెంటనే ప్రభాస్ బాబూజీ అని అతనికి ఫోన్ చేస్తాడు. ఆ ఎవరు చెప్పండి అని అతను అడగడంతో, నేను ప్రభాస్ని మాట్లాడుతున్నాను, ఒకసారి మీ మేడంతో మాట్లాడాలి, అర్జెంటుగా ఫోన్ ఇవ్వు అని చెప్పడంతో అలాగేనని అతను వాళ్ళ మేడం దగ్గరికి ఫోన్ తీసుకువచ్చి ఇస్తాడు. మేడం ఎవరో ప్రభాస్ అంట, మీతో మాట్లాడాలంట అని అనడంతో అలాగేనని ఫోన్ తీసుకొచ్చి వాళ్ళ మేడంకి ఇస్తాడు. నమస్తే మేడం, బాగున్నారా అని ప్రభాస్ అడుగుతూ ఉంటే అని కొడుతూ ఉంటుంది. మీ కోపం పోయి మీరు హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం చెప్పడం కోసమే నేను ఫోన్ చేశాను మేడం అని ప్రభాస్ చెప్తూ ఉంటాడు. ఏంటో విషయం చెప్పు అని ఆవిడ అంటూ ఉంటుంది. ఈరోజు గుడిలో ఆ రఘురాం కూతురి పెళ్లి మేడం, ఈ విషయం మీరు ఆలోచిస్తే ఆ రఘురాం మీ నుంచి తప్పించుకోలేడు. మండపానికి కుటుంబం మొత్తం వచ్చారు కానీ పెళ్లి కూతురు మాత్రం రాలేదు. కిడ్నాప్ అయిందంట. కిడ్నాప్ చేసింది మరెవరో కాదు ఆ జానకినే అని రఘురాం నమ్ముతున్నాడంట. మేడం ఇంకో విషయం, ఆ రఘురాం జానకి ఇదే ఇంట్లో ఉన్నారు కానీ వాళ్ళిద్దరూ కలిసి లేరు, విడిపోయారంట. నేను చెప్పే ఈ మాటలన్నీ వాళ్ళ నోటి నుంచి వీళ్ళ నోటి నుంచి వచ్చిన మాటలు కాదు, సాక్షాత్తు ఆ రఘురాం మాట్లాడుతుంటేనే నేను విని మీకు చెప్తున్నాను మేడం. ఈ న్యూస్ మాత్రం ఎప్పుడు వినేది కాదు మేడం, మీరు ఇప్పుడు ఎప్పుడు వినంది, ఎప్పుడు ఊహించనిది. ఆ అమ్మాయిని వాళ్ళ ఇంట్లోనే దాచిపెట్టారంట అని ప్రభాస్ చెప్పడంతో నేను చూసుకుంటాను అని ప్రవళిక ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసిన ప్రవళిక అక్కడ నిలువెత్తు రఘురాం ఫోటో ఉంటుంది. ఆ ఫోటోలో రఘురాం సూటు బూటు వేసుకుని స్టైల్గా హుందాగా నిలబడి ఉంటాడు. ఆ ఫోటోపై గులాబీ రేకుల పువ్వుల్ని చల్లుతూ రఘు రఘు ప్రవళిక ప్రవళిక ఇక్కడ ప్రవ అంటే అర్థం ఏంటో తెలుసా? ప్రశ్న ప్రశ్న జీవితాన్ని ప్రశ్నార్థకంగా మిగిల్చావు నువ్వే. ఎంతగానో ప్రేమించిన దేశాన్ని విడిచి ఇరవై ఏళ్ళు అజ్ఞాతవాసం చేసి వచ్చాను. ఎందుకో తెలుసా? నన్ను నాకు దూరం చేసినందుకు. ఇప్పుడు నీకు నీ కుటుంబాన్ని దూరం చేస్తాను అని రఘురాం ఫోటోని చూసుకుంటూ ప్రవళిక తనకు తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. తర్వాత అస్మిత పూజ చేస్తూ ఉంటే శౌర్య పరుగులు పెడుతూ ఆ మండపం దగ్గరికి వస్తూ ఉంటాడు.